హై వ్యూవర్స్, నాకు Ramcharan గారిని చూస్తూ ఉంటే ఒక ఫ్రెండ్ని చూసిన ఫీలింగ్ అనమాట. ఏ రకంగా ఇటువంటి నా ఫ్రెండ్గా ఉంటే నాకు చాలా బాగుంటుందని ఫీలింగ్. డబ్బు గురించి కాదండి, character, attitude, sincerity, loyalty, ethics maintain చేయటం, పెద్దవాళ్ళు గౌరవించడం. తన తండ్రి మెగాస్టార్ అయినా సరే ఎంత సింపుల్సిటీ ఉంటాడండి మనిషి. Chiranjeevi కొన్న సందర్భంలో చెప్పాడండి, నాకు కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు, కానీ I feel proud to say Ramcharan నా కొడుకు, నేను Ramcharan తండ్రిని అని గొప్పగా చెప్పుకుంటా, బంగారం నా కొడుకు అని చెప్పేస్తున్నాడు. ఎస్, Ramcharan అంత మంచోడు. సో అటువంటి మంచి మనిషి ఈరోజు బర్త్డే జరుపుకుంటూ ఉన్నాడు. 1985 నాకు తెలిసి మార్చ్ 27 ఆయన జన్మించింది. సో Ramcharan గారికి మనందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, ఇంకా ఆ పోస్ట్ నిజంగా అనకూడదు కానీ సినిమాల్లో నటించే వాళ్ళకి సంబంధించి మనం ఎక్కడైనా వరుసలో లింకులు పెట్టుకుంటా పోతే దేవుడా, అమ్మమ్మలుగా యాక్ట్ చేసిన వాళ్ళు సైతం వరుసలుగా మనం పెట్టుకుంటూ పోతే ఎవరు నటించిన వాళ్ళు పక్కన ఏదైనా పెడితే ఆమెకు మనవడిగా నటించిన వాడికి కూడా ఆమె వరస మరదలయ్యే వరస లేదన్నప్పుడు ఇంకా ఆ వేలు అనుకోండి, ఇంకా లింక్స్ లవర్స్ అన్నట్టు లైక్ ఆ వేలు కలుస్తూ ఉంటాయి. ఇప్పుడు బడిపంతులు సినిమాలో శ్రీదేవి వచ్చేసి ఎన్టీ రామారావు గారు మనవరాలుగా యాక్ట్ చేసింది. ఆ తర్వాత వచ్చి వేటగాడు కానీ అడవి రాముడు కానీ మరికొన్ని సినిమాల్లో ఆయన పక్కన హీరోయిన్గా యాక్ట్ చేసింది. అప్పుడు ఈమె ఎవరికి, మన హరికృష్ణకి ఏమొద్ది, ఇన్ కేస్ ఎన్టీ రామారావు కొడుకు కాబట్టి ఎన్టీఆర్ పక్కన ఆమె నటించింది కాబట్టి అంటే హరికృష్ణగా ఆమె వచ్చేసి పిన్ని వరుస అనుకుంది. అప్పుడు హరికృష్ణ కొడుకు ఏమైద్ది అంటే జూనియర్ ఎన్టీఆర్కి ఏమైద్ది, ఆమె నాయనమ్మ. అప్పుడు ఆ నాయనమ్మ కూతురు ఏమైద్ది, మేనత్త. అంటే ఇప్పుడు జాన్వి వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్కి మేనత్త. అదే వైరల్ చేస్తున్నారు జనాలు. ఈయన మన కొరటాల శివతో ఇప్పుడు సినిమా తెచ్చేసిన దేవరని, అందులో జూనియర్ ఎన్టీఆర్ పక్కన నటిస్తూ ఉంది ఆమె. సో మేనత్తతో కలిపి స్క్రీన్ షేర్ చేసుకున్న జూనియర్ ఎన్టీఆర్ అని అదొకటి. మన Ramcharanకి సంబంధించి జగదేక వీరుడు అతిలోక సుందరిలో శ్రీదేవి నటించింది కదా. సో శ్రీదేవి Chiranjeeviకి పక్కన హీరోయిన్గా అన్నప్పుడు మన Ramcharanకి వచ్చేసి పిన్నిలాగా అలా కావాలి అనుకున్నట్టయితే అతనికి ఈమె జాన్వి ఏమైంది, సిస్టరే కదా, సో అన్నా చెల్లి అన్నట్టు మళ్ళీ అలా. ఇప్పుడు బుచ్చిబాబు డైరెక్షన్లో కొత్త సినిమా రాబోతుంది, అందులో హీరోయిన్ వచ్చేసి జాన్వి. సో ఇది మన వాళ్ళు ఎలా ఉంటాయంటే పనిలేనోడు పిల్లి బొచ్చుకోయాడు అన్నట్టు మనం కానీ కొన్ని కొన్ని లాజిక్లు ఎదుగుతూ ఉంటాం. ఆ ఎతికే లాజిక్ ఎలా అంటే కొంచెం సింక్ ఎలా ఉండాలి. బట్ సినిమాలో నటించే వాళ్ళు ఎలా ఉంటారు, కొన్ని సినిమాల్లో మదర్ క్యారెక్టర్ చేస్తారు, వాళ్ళ వయసు అయిపోయింది. హీరోలు వచ్చేటప్పటికి ఏంది, వాళ్ళకి ఎంత వయసు వాళ్ళు హీరోలే. మదర్ క్యారెక్టర్ వేసిన వాళ్ళు, I mean ఒకనొక సమయంలో అతను పక్కన యాక్ట్ చేసిన వాళ్ళే అతను మదర్ క్యారెక్టర్గా చేసిన వాళ్ళు ఉన్నారు, అత్తగా చేసిన వాళ్ళు ఉన్నారు, అవ్వగా చేసిన వాళ్ళు, అమ్మమ్మగా చేసిన వాళ్ళు ఉన్నారు. సో సినిమాల్లో వచ్చేసి ఏంటంటే వరుసను మనం చూడలేము, కలపలేము. అన్నా చెల్లిగా నటించిన వాళ్ళే బయట లవర్స్గా తిరిగిన వాళ్ళు ఉన్నారు, డేటింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకెప్పుడు కూడా ఈ సినిమాలో నటించే వాళ్ళకి సంబంధించి వరుసలతో మనం ఎట్టి పరిస్థితుల్లో చూడొద్దు. వాళ్ళ సొంత వాళ్ళైతే అప్పుడు వరుసలు చూద్దాం మనం, సేమ్ ఫ్యామిలీ అంటే లైక్ ఆవేలో చూద్దాం. ఎవరో హీరోలు ఎవరో హీరోయిన్లు మరల వాళ్ళ పిల్లలు నటించడం ఇంక ఇవన్నీ కామన్, ఇంకా వెళ్ళిపోతూ ఉండేది, దాన్ని మనం తప్పు పట్టకూడదు.